అందరికీ నమస్కరిస్తా. ఈ పొద్దు మీతో ఇక్కడంతా పిలిచిన విచారము, మేము డిసెంబర్ 6వ తారీఖు శుక్రవారం నా పొద్దు చేసే పెళ్ళిళ్ళకి బట్టలు, కాలుంగరాలు, సీమ ఒక అడ్వాన్స్ ఇచ్చేదానికి మీతో ఇక్కడంతా పిలిచి
22ನೇ ವಾರ್ಷಿಕ ಉಚಿತ ವಿವಾಹ ಮಹೋತ್ಸವಕ್ಕೆ ವಧುವರರಿಗೆ ಸಮವಸ್ತ್ರ, ಕಾಲುಂಗುರ ಜೊತೆಗೆ ಮುಂಗಡ ಹಣವನ್ನ ವಿತರಿಸಿದ್ದಾರೆ ಸುಬ್ಬಾರೆಡ್ಡಿ ದಂಪತಿ. ಎಸ್, ಮುಂದಿನ ತಿಂಗಳು 6ನೇ ತಾರೀಖು ನಡೆಯುವ ಎಸ್.ಎನ್.ಸುಬ್ಬಾರೆಡ್ಡಿ ಚಾರಿಟಬಲ್ ಟ್ರಸ್ಟ್ ವತಿಯಿಂದ ಆಯೋಜಿಸಿರುವ ಉಚಿತ ಸಾಮೂಹಿಕ ವಿವಾಹಗಳಿಗೆ ಆಯ್ಕೆಯಾದಂಥ ವಧುವರರಿಗೆ ಮುಂಗಡ ಹಣ ಹಾಗೂ ಸಮವಸ್ತ್ರ ಸೇರಿದಂತೆ ಇತರೆ ವಸ್ತುಗಳನ್ನು ವಿತರಣೆ ಮಾಡಿದ್ದು, ಇಂದು ಬಾಗೇಪಲ್ಲಿ ಪಟ್ಟಣದ ತಮ್ಮ ನಿವಾಸದ ಬಳಿ ವಿತರಿಸಲಾಯಿತು. ಇನ್ನು ವಿತರಣೆಗೂ ಮುನ್ನ ಮಾತನಾಡಿದ ಅವರು, ಬಡವರಿಗಾಗಿ ನಾವು 22 ವರ್ಷಗಳಿಂದ ಉಚಿತ ವಿವಾಹಗಳನ್ನು ಮಾಡಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದೇವೆ. ಇದು ಯಾವುದೋ ರಾಜಕೀಯ ಉದ್ದೇಶದಿಂದ ಮಾಡುವ ಸೇವೆಯಲ್ಲ, ಬದಲಿಗೆ ಬಡವರಿಗೆ ನಾನು ಮಾಡುವ ಸೇವೆ. ಯಾರು ಕೂಡ ಇದರಲ್ಲಿ ರಾಜಕೀಯ ಬೆರೆಸಬೇಡಿ ಅಂತ ತಮ್ಮ ವಿರೋಧಿಗಳಿಗೆ ತೀವ್ರವಾಗಿಯೇ ತಿವಿದ್ರು. ನಾನು ಬಡತನದಿಂದ ಬಂದವನು, ಬಡವರ ಕಷ್ಟ ಸುಖ ತಿಳಿದು ಇಂದು ದೇವರು ಕೊಟ್ಟ ನನ್ನ ಸ್ವಂತ ಹಣದಲ್ಲಿ ಬಡವರ ಮದುವೆಯನ್ನು ಮಾಡ್ತಿದ್ದೇನೆ ಹೊರತು ಯಾವುದೇ ರಾಜಕೀಯಕ್ಕೋಸ್ಕರ ಅಲ್ಲ ಎಂದರು. ಇನ್ನು ವಿವಾಹ ಮಹೋತ್ಸವ ಒಂದು ದಿನ ಮುಂಚಿತವಾಗಿ ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ವೆಂಕಟೇಶ್ವರ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನವಾದ ಗಡಿದಂಗೆ ವಧುವರರು ತಮ್ಮ ಕುಟುಂಬ ಹಾಗೂ ಸಂಬಂಧಿಕರ ಸಮೇತ ಬರಲು ಸೂಚಿಸಿದರು. ಪ್ರತಿ ವರ್ಷ ಉಚಿತ ಸಾಮೂಹಿಕ ವಿವಾಹಗಳಲ್ಲಿ ವಧುವರರಿಗೆ ಸೀಮೆ ಹಸು ತೆಗೆದುಕೊಳ್ಳಲು 50,000 ಸಹಾಯಧನ ನೀಡೋದು ಕೂಡ ವಿಶೇಷವಾಗಿದೆ. ವರದಿ ಶಾಂತಿ, MNS news Kannada, ಬಾಗೇಪಲ್ಲಿ.
అందరికీ నమస్కరిస్తా. ఈ పొద్దు మీతో ఇక్కడంతా పిలిచిన విచారము, మేము డిసెంబర్ 6వ తారీఖు శుక్రవారం నా పొద్దు చేసే పెళ్ళిళ్ళకి బట్టలు, కాలుంగరాలు, సీమ ఒక అడ్వాన్స్ ఇచ్చేదానికి మీతో ఇక్కడంతా పిలిచిండేది. ఈ పొద్దు మా లీడర్లు ఎంతో మంది ఉన్నారు, పాపం వాళ్ళంతా మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ పనులు చేసే మాకు సాధ్యం. ఎలాంటి వేదిక పైన చాలా చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరి పేర్లు నేను చెప్పకపోను. అందరి పెద్దలకి, మీకి, మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ఈ పొద్దు నేను చేస్తా ఉండేది 22 ఏళ్ళకి మేము ఈ పెళ్ళిళ్ళు చేస్తా ఉండేది. మొదలు ఈడ నాగరాజు ఉన్నాడు, బిల్లూరు నాగరాజు ఉంటా, ఆయన ముఖాంతరంగా ఫస్ట్ బిల్లూరులో స్టార్ట్ చేస్తుంది. బరి 13 పెళ్ళిళ్ళలో 12 పెళ్ళిళ్ళకి మేము స్టార్ట్ చేసింది. ఈ పొద్దు 22 ఏళ్ళకి మీ ఒక సహాయం నుంచి, మాకు దేవుడిచ్చిన శక్తి నుంచి ఈ పొద్దు ఈ ప్రోగ్రాంలు చేస్తాము. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, దీనికి రాజకీయం సంబంధమే లే.
నేను ఇప్పుడు మీకు నేరంగా చెప్పింటా, ఇది పెండింగ్లు అంతే, ఓటుకి దీనికి సంబంధం లేదు. అంటే కొందరు ఏమనుకుంటారు, ఏ సుబ్బారెడ్డి ఓట్ల కోసం పెండింగ్లు చేస్తాను. నేను చెప్తా, ఇది పేదోళ్ళు చేస్తుండట్లా పెండింగ్లు. ఎలక్షన్ కాకపోతే మీకు మంచోడు ఎవడైతే వాళ్ళు కోటేసుకోండి, నాదేం దానికి ఏం అభ్యంతరం లేదు. ఏమంటే కొందరు వేరు వేరేగా చెప్తా, ఆ తర నేను ఆ ఉద్దేశంతో యాపొద్దు యా పని చేయను. నేను మీ ఎట్లా కుటుంబంలో ఉంటే భగవంతుడు శక్తి ఇచ్చినాడు. ఒక అంతమంది పెళ్లిళ్ళు చేస్తే ఆ భగవంతుడు మంచి చేస్తాడని నేను పెళ్లిళ్ళు చేస్తానని వినా దీంట్లో ಯಾವುದೇ ఒక రాజకీయం లేదు ఉంటా నేరుగా మీకు చెప్పాక ఇప్పుడు ఇష్టపడతా ఉన్నాను. అట్లనే ఈ పొద్దు నా రిక్వెస్ట్ ఏమంటే మీకు, మేము ఇప్పుడు జస్ట్ ఒక 5,000 సీమా ఒక అడ్వాన్స్ ఇస్తాం. మీరు మంచి ఆవును పెట్టుకొని వస్తే 50,000 మేము ఆడిస్తాం. కానీ లాస్ట్ ఇయర్ దాన్ని ఆడారంటే ఎవరో కొంతమంది ఎవరో ఆవును పెట్టుకొని చూపించేది దయచేసి చేయొద్దండి. ఎలాంటే మేము కష్టపడిన సొమ్ము ఇదేం గవర్నమెంట్ కాదు, నా సొంత దుడ్డు ఇది. నేను ఎలా ఇస్తా ఉండేది మీకు తెలిసిందచ్చు. ముందు పెద్దోళ్ళు మన ఇంటికి ఒక ఆడబిడ్డ ఎక్కడ పెళ్లి చేస్తే నీ బిడ్డలు బాగుండాలంటే ఒక సీమావుని పట్టిస్తా ఉంది. అదే ఉద్దేశంతో నేను ఇప్పుడు పెళ్లి చేసి మీకు సీమావుని ఇచ్చే దాన్ని మిస్యూజ్ చేసుకుంటే మీకేం మంచిది కాదు, నాకేం మంచిది కాదు. దానికి దయచేసి మీరు ఆ సీమావుని పొద్దున్నే ఆ రాత్రి పట్టుకొని రండి. మీకు ఆడే వాళ్ళు ఎవరు పట్టుకొచ్చింటారో వాళ్ళకే డబ్బు ఇచ్చేస్తాం, సీమావుని బట్టి కట్టేసుకుంటాం, కట్టేసి మీకు పట్టిస్తాం వాడిని.